ఎవరో ఊహించని వినూత్న కార్యక్రమాలతో ముందుకు వారిని ఈ కార్యక్రమం వారికి అందరికీ అందజేస్తున్నారు. వారికి గౌరవ శ్రీ శ్రీకాంత్ గారిని వేదికపైకి మనస్ఫూర్తి వేదికపైకి నిండు మనసు ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఓఎన్జిసి మెంటర్ కార్యక్రమానికి అధ్యక్షులుగా గ్రామ సర్పంచ్, యూనిసెఫ్ చీఫ్ మెంటర్ గౌరవనీయులు శ్రీ అవనీష్ త్రిపాఠి గారిని, గ్రామ సర్పంచ్ గౌరవనీయులు శ్రీమతి నాయకుడు ఛాయా చందు మేడం గారిని వేదికపైగా వారు మనకెంతో విభిన్న పథకాలు ఎందరికో ఆపన్న హస్తం. వేల ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వం వేల కోట్లతో మౌలిక వసతులు కల్పిస్తున్నప్పటికీ చదివే పేద విద్యార్థులకు ఇంకా ఆర్థికంగా బాసటగా నిలవడానికి ఎంపీ శ్రీ dharmapuri arvind గారి ద్వారా నిజామాబాద్ నియోజకవర్గంలోని శ్రీ అవనీష్ త్రిపాఠి గారు ధన్యులు. వారికి మన ఎంపీ గారు శాల్వా మరియు పూలమాలతో సత్కరిస్తున్నారు. ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రజలకు అందరూ ఐఐటి వాళ్ళు రూపొందించినటువంటి మీరే కాదు, మనం అందరం ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఎప్పుడు చూడనటువంటి ఒక విచిత్రమైన చాలా ఉచితంగా పొందుతున్నటువంటి ఈ బ్యాగ్స్ ని
Providing you a special innovative bag designed by I I T Kanpur, and our Honorable Member of Parliament requested to Honorable Minister Petroleum Shri Hardeep Puri ji, and he repeated, requested and understand the problem of the students, because you sit at, when you sit on, uh, like you are sitting over there, what the problem you are facing while writing, having a desk, okay? जब भी आपको पढ़ाई करने के लिए नीचे बैठना होता है तो उसके लिए आपको झुकना पड़ता है, आपके गर्दन में दर्द होता है, आंखों पे स्ट्रेन आता है। उसके लिए हमारे माननीय सांसद जी ने आपके लिए एक बहुत अच्छा बैग दिया है जो O N G C के जरिए दिया जा रहा है। ये बैग आपकी टेबल के साथ, जो बैग है उसके साथ एक टेबल है, ये देखिए, ये बैग आप इसको बैग के साथ अटैच कर सकते हैं।
ऐसे। और इस बैग की खासियत क्या है, इसको इस तरीके से बनाया गया है आईआईटी कानपुर ने कि ये हल्का रहे, आपको ले जाने में और लाने में घर से और स्कूल तक दिक्कत ना हो, आपके घर पर भी इसको ले जाकर आप पढ़ सको। चाइल्ड फ्रेंडली बनाया गया है। चाइल्ड फ्रेंडली मीन्स कि आपको किसी भी तरह से इससे चोट नहीं लगेगी। इसके वेट का ख्याल रखा गया है कि वेट उतना हो जो इसे आप ले जाने और लाने में घर से दिक्कत ना हो। इससे आपको पढ़ने में और ज्यादा मन लगेगा।
కేంద్ర పెట్రోలియం శాఖ మాత్యులు హర్దీప్ సింగ్ పూరి గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. మీ దగ్గర పెట్రోలియం సంస్థలలో ఫండులో చాలా సిఎస్ఆర్ యాక్టివిటీ చేస్తూ ఉంటారు సార్. నా నియోజకవర్గానికి ప్రత్యేకంగా చిన్నపిల్లల కోసం ఏదో చేద్దామని అనుకుంటున్నాను అంటే తక్షణమే ఆయన రెండు కోట్లకి పైగా శాంక్షన్ చేయడం జరిగింది. Oil and natural gas commission సంస్థ నుంచి మనకు ఈ టోటల్ కార్యక్రమానికి స్పాన్సర్షిప్ ఇప్పించడం జరిగింది. దాని తర్వాత అవినాష్ గారు ఆయన యూనిసెట్ సంస్థ, ఐఐటి కాన్పూర్ వాళ్ళ సహయోగంతో ఇంత పిల్లలకి ఇబ్బంది లేకుండా, దీని బరువు కూడా చాలా అల్కా ఉంటుంది, ఎక్కువ బరువు లేదు, ఇబ్బంది లేకుండా పిల్లలు. స్కూల్.